అమెరికాకు షాక్ ఇచ్చారు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. అమెరికా రష్యాల మధ్య ఉన్నటువంటి ప్లూటోనియం అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా బ్యాన్ చేసేసుకున్నారు. ఈ మేరకు రూపొందించినటువంటి ఒక లాపై కూడా ఇద్దరు అధ్యక్షులు కూడా సంతకం చేసినట్లుగా కూడా మన సోర్సెస్, ఇంటర్నేషనల్ సోర్సెస్ చెప్తా ఉన్నాయి. అయితే ఈ డెసిషన్ వల్ల న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నటువంటి కండిషన్స్ కూడా దెబ్బకి తొలగిపోయినట్టే. ఎందుకంటే ప్లూటోనియం అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిపోయిందంటే దెబ్బకి దానికి సంబంధించినటువంటి ఏవైతే అగ్రిమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా అవి అబాలిష్ అయిపోయినట్టే. సో దీంతో రెండు దేశాల మధ్య కూడా మళ్ళీ న్యూక్లియర్ టెన్షన్ అనేది మొదలైనట్టుగానే ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఎప్పుడైతే అణు ఒప్పందాలు క్యాన్సిల్ అయిపోతాయో then ఆబ్వియస్గా ఒక థ్రెట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది కదా. సో మళ్ళీ న్యూక్లియర్ టెన్షన్ అనేది బిట్వీన్ అమెరికా అండ్ రష్యా మొదలైందా అంటే డెఫినెట్గా దానికి అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అమెరికా రష్యా వద్ద ఏవైతే ప్లూటోనియం స్టోరేజెస్ ఉంటాయో అవన్నీ కూడా వాటిని న్యూక్లియర్ వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం మాత్రమే కాకుండా ఇంకా ఈ పౌర విద్యుత్ కోసం కూడా ఉపయోగించాలని అప్పట్లో అంటే దాదాపు 25 సంవత్సరాల క్రితం 2000 సంవత్సరంలో అగ్రిమెంట్ అయింది. మరి ఆ అగ్రిమెంట్ అనేది ఇప్పుడైతే రెండు దేశాలు కూడా రద్దు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని అమెరికా ఎప్పటి నుంచో కూడా చాలా చాలా ఎఫర్ట్స్ చేస్తుంది. కానీ అవి మాత్రం ఎంతవరకు కూడా సక్సెస్ అయ్యేలా ఇప్పుడైతే కనిపించట్లేదు. సో మరి ఈ యుద్ధం విషయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ వ్యవహరిస్తున్నటువంటి తీరుపై అమెరికా అయితే అప్పటి నుంచి గురుగా కూడా ఉంది, మనకు తెలుసు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చాలా చాలా కమెంట్స్ కూడా చేశాడు ఈ విషయం గురించి. మరి ఇదే నేపథ్యంలో అమెరికాకు ఆగ్రహం తెప్పించే ఇంకొక పని చేశారు పుతిన్. అదే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది. అమెరికా రష్యా మధ్య ఉన్నటువంటి ఈ ప్లూటోనియం అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా క్యాన్సిల్ చేసేశారు. దీన్ని బట్టి చూసుకుంటే వ్లాదిమిర్ పుతిన్ యాక్చువల్గా అమెరికాను అసలు కేర్ చేయట్లేదు అన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఒక చట్టం రూపొందించారు. సో ఆ చట్టంపై కూడా రష్యా అధ్యక్షుడు తాజాగా అంటే చాలా లేటెస్ట్గా అగ్రిమెంట్పై సంతకం చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో పుతిన్ నిర్ణయంతో ప్లూటోనియంపై ఉన్నటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఈ లిమిటేషన్స్ అవన్నీ కూడా తొలగిపోయినట్లే అయిపోయింది. మరి అణ్వాయుధాలు ఇష్టారీతిన డెవలప్ చేయటానికి ఇప్పుడు రష్యా కూడా మార్గం సుగమమే అయింది. సో దీంతో ఇరు దేశాల మధ్య కూడా మళ్ళీ న్యూక్లియర్ టెన్షన్ అనేది మొదలైందా అంటే ఎస్ అనే అంటున్నారు. మరి అసలు ఈ ప్లూటోనియం అగ్రిమెంట్ అనేది ఏంటి అనేది బిట్వీన్ అమెరికా అండ్ రష్యా అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ప్లూటోనియం అగ్రిమెంట్కి సంబంధించినటువంటి బిల్లుకు ఈ నెల స్టార్టింగ్లోనే రష్యా పార్లమెంట్ దిగువ సభ ఏదైతే ఉందో అది ఆమోదం తెలిపిందట. సో గత బుధవారం అంటే సరిగ్గా 1 వీక్ బ్యాక్ ఫెడరల్ కౌన్సిల్ దానికి అప్రూవల్ ఇచ్చేసింది. పుతిన్ సిగ్నేచర్తో ఇక ఆ లా అనేది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసింది. అయితే ఈ ప్లూటోనియం అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది అమెరికా రష్యాల మధ్య 2000 ఇయర్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జరిగింది. సో 2010వ సంవత్సరంలో ఈ ఒప్పందానికి కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ అయితే చేశారు. దాని ప్రకారం ఏంటంటే ఆ అమెండ్మెంట్లో పేర్కొనబడినటువంటి అంశాలు ఏంటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. America Soviet Union cold war తర్వాత ఇరు దేశాలు తమ వద్ద ఉన్నటువంటి స్టోరేజ్ చేసుకున్నటువంటి 34 మెట్రిక్ టన్నుల ప్లూటోనియంను అణ్వాయుధాల తయారీకి మాత్రమే కాకుండా పౌర అణు విద్యుత్ కోసం వినియోగించేలా అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యురేనియం నిల్వల్ని పౌర అణు విద్యుత్ కోసం కూడా ఉపయోగించుకోలేలా ఒప్పందం అయితే కుదిరింది. దీనివల్ల దాదాపు 17,000 అణ్వాయుధాలు తయారు కాకుండా మరి ఆ అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో 2010లో జరిగినవి అవి అడ్డుపడ్డాయని చెప్పవచ్చు, కొంతవరకు కంట్రోల్ చేసినాయని చెప్పి చెప్పవచ్చు. సో ఇదే క్రమంలో 2016లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇరు దేశాలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని సంబంధాలకి విఘాతం కలిగించారు, అంటే దెబ్బలు కొట్టారని చెప్పచ్చు. ఎందుకంటే దాంతో ఆ డీల్ ఎగ్జిక్యూషన్ మాత్రం రష్యా ఆపేసింది. మరి ఇప్పుడు లేటెస్ట్గా ఈ అగ్రిమెంట్ను పూర్తిగా రద్దు చేస్తూ కూడా మరి ఇప్పుడు పుతిన్ ఈ డెసిషన్ తీసుకున్నారు. అప్పట్లో ఒబామా 2010లో తీసుకున్నటువంటి నిర్ణయానికి కొంత అగ్రిమెంట్కి కొంత బీటలు వారాయని చెప్పొచ్చు. మరి ఇప్పుడైతే కంప్లీట్గా అబాలిష్ అయిపోయింది అది. సో ఉక్రెయిన్తో భీకర యుద్ధం జరుగుతున్నటువంటి ఈ సమయంలో రష్యా మళ్ళీ తన యొక్క న్యూక్లియర్ వెపన్స్ను భారీగా పెంచుకుంటోంది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే అగ్రిమెంట్ ఇక్కడ క్యాన్సిల్ అయింది కాబట్టి. మరి ఈ అవకాశాలు కూడా ఉన్నట్లుగా కూడా కొంతమంది నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఇంకా రీసెంట్గా చూసుకుంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఏంటంటే రష్యా కంప్లీట్గా న్యూక్లియర్ పవర్తో నడిచేటటువంటి బురెవెస్నిక్ క్రూజ్ మిసైల్ను టెస్ట్ కూడా చేసింది. ఇది చాలా భయంకరమైనటువంటి మిసైల్ అని చెప్పి చెప్తున్నారు. దీనిపై ట్రంప్ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మాతో ఆటలు ఆడొద్దు అని చెప్పి తమ తమ సబ్మెరైన్స్ రష్యాకు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా ఆయన బాహటంగానే వార్నింగ్స్ కూడా ఇచ్చారు. అంతేకాకుండా 1 వీక్లో ముగించుకోవాల్సినటువంటి యుద్ధాన్ని 4 ఏళ్ల వరకు తీసుకొచ్చారని చెప్పి చాలా ఘాటైన విమర్శలు కూడా పుతిన్ మీద ట్రంప్ చేశాడు. మరి ఇప్పటికైనా ఇలాంటి ప్రొవోక్ చేసేటటువంటి మిసైల్ టెస్టులు ఆపేసి ఉక్రెయిన్తో యుద్ధం వెంటనే ఆపేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ట్రంప్ చెప్పుకుంటూనే వస్తున్నాడు. సో ఇది ఇట్లా ఉంటే బురేవెస్నిక్ క్రూజ్ మిసైల్ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మోహరించడానికి అవసరమైనటువంటి కొంత బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రెడీ చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ లెఫ్టినెంట్ జనరల్స్ కానివ్వండి, ఆర్మీ ఆఫీసర్స్ కానివ్వండి, పుతిన్ చెప్పడం అనేది కూడా ఇప్పుడు చాలామందిలో రకరకాల డౌట్స్ తెస్తూ ఉంది. అసలు రష్యా వ్యూహం ఏంటి? మరి ఉక్రెయిన్తో 4 ఏళ్ల నుంచి కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ట్రంప్ ఒక వ్యాఖ్య చేశారు, వారం రోజుల్లో ముగిసిపోవాల్సిన యుద్ధాన్ని 4 ఏళ్ల వరకు తీసుకొస్తున్నారు అని. మరి ఇది ఏ దశకు దారితీస్తుంది? అలా యుద్ధం కొనసాగిస్తున్న వేళ ఇక్కడేమో మిసైల్ టెస్టింగ్స్ చేసేస్తున్నారు, మరొకవైపు ఏమో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేసుకున్నారు, ప్లూటోనియం అగ్రిమెంట్. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు రష్యా వైఖరి ఏంటి అని చెప్పి కూడా కొంతమంది ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ ప్రశ్నించుకునే అవకాశాలు అయితే ఇది ఇస్తూ ఉంది.